హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఆగస్టు 12 సోమవారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, శుక్లపక్షం, తిథి అష్టమి తెల్లవారుజామున 4:44 వరకు. వారం సోమవారం, ఇందువాసరే. నక్షత్రం విశాఖ పూర్తి. యోగం శుక్లం మధ్యాహ్నం 2:35 వరకు. కరణం విష్టి సాయంత్రం 4:05 వరకు. తదుపరి భవ తెల్లవారుజామున 4:44 వరకు. వర్జ్యం ఉదయం 11:36 నుండి 1:20 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:30 నుండి 1:21 వరకు. మరల మధ్యాహ్నం 3:02 నుండి 3:53 వరకు. అమృతకాలం రాత్రి 9:59 నుండి 11:43 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి తుల. సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం 6:25. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.